జీవో ఫిఫ్టీ ఫైవ్ తీసుకొచ్చినాం. జీవో ఫిఫ్టీ ఫైవ్ తీసుకొస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరికీ న్యాయం జరుగుతుంది, విద్యార్థులకు, యువతకు. ఎందుకంటే అరవై ఐదు సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు, తెలంగాణ నిరుద్యోగ యువత అంతా కూడా సమైక్య రాష్ట్రంలో నష్టపోయింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ స్థానికులకు నైన్టీ ఫైవ్ పర్సెంట్ ఇక్కడ స్థానికులకు ఉద్యోగాలు దక్కాలనేటువంటి ఉద్దేశం కొద్దీ కేసీఆర్ గారు ఈ తె- నీళ్లు, నిధులు, నియామకాలతోనే ఈ తెలంగాణ ఉద్యమం జరిగింది. ఈ బిడ్డలకు, ఈ తెలంగాణలో పుట్టినటువంటి మట్టి బిడ్డలకు తొంభై ఐదు పర్సెంట్ రిజర్వేషన్ అమలు కావాలని చెప్పేసి మేము రాష్ట్రపతి ఉత్తర్వులు చేసుకోవడానికి దాదాపుగా రెండున్నర మూడు సంవత్సరాలు పట్టింది. ఆ సమయంతో వెయిట్ చేసి ఇక్కడ బిడ్డలకు తొంభై ఐదు పర్సెంట్ రిజర్వేషన్ జరగాలని చెప్తే ఇలా మీరు ఓపెన్ కేటగిరీలా జీవో ట్వంటీ నైన్ తీసుకొచ్చి ఇలా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నిరుద్యోగులకు తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఇలా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో ఇలా పూర్తిగా అన్యాయం చేసింది. అంటే ప్రెసిడెన్షియల్ ఆర్డర్ కు వ్యతిరేకంగా, భారత రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా ఇలా రిజర్వేషన్ అమలును తుంగలో దొక్కింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఇలా ఇంత జరుగుతుంటే, ఇన్ని అవతకవతలు జరుగుతుంటే, ఇంత పట్టబగలే అన్యాయాలు జరుగుతుంటే మేధావులు అన్నటోళ్ళు ఏడికి పోయినరు అని అడుగుతా ఉన్నా. ఇలా ఆనాడు బీఆర్ఎస్ పార్టీ పైన, బీఆర్ఎస్ ప్రభుత్వం పైన కుంకుమాలు కుంకుమాలుగా వార్తలు రాయించి పెద్ద పెద్ద నోళ్ళు చేసుకొని మాట్లాడి ఇలా అసలు టిఆర్ఎస్ పార్టీ అంటేనే ఒక విద్రోహ శక్తిలాగా సృష్టించినటువంటి ఈ సంఘ విద్రోహ శక్తులు ఏడికి పోయినరు అని అడుగుతా ఉన్నాం. ఇలా ఎక్కడ పోయినరు? ఇలా హరగోపాల్ గారు ఏడు పోయినరు, కోదండ రామరెడ్డి గారు ఎటు పోయినరు, ఆకునూరి మురళి గారు ఏడ పోయినరు, ఇలా తీన్మారు మల్లన్న ఆడకు పోయిండు. ఇలా మీ నిరుద్యోగ యువత నలభై లక్షల నిరుద్యోగులను అడ్డం పెట్టుకుని ఇలా నాలుగు ఉద్యోగాలు సంపాదించుకున్నారు మీరు. ఈ నాలుగు ఉద్యోగాలు వచ్చిన తర్వాత పదవులకు పెదవులు మూసి ఇలా నిరుద్యోగులను రోడ్డు మీద కిర్చి ఇలా మీరు క్యాబినెట్ లో కూర్చొని, సెక్రటరియట్ లో కూర్చొని జల్సా చేస్తా ఉన్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మేధావులకు, తెలంగాణలో ఉన్నటువంటి మేధావులకు మేము ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నాం. తెలంగాణ విధ్వంసం జరుగుతూ ఉన్నది. ఒక పక్క హైడ్రా, మరొక పక్క మూసి, మరొక పక్క లగచర్ల, మరొక పక్క హెచ్సియు భూముల పేరిట ఇంత విధ్వంసం హైదరాబాదు జరుగుతూ ఉంటే అసలు ఈ మేధావులన్న వాళ్ళు ఎందుకు నోరు తెరస్తలేరు? మేధావులన్న వాళ్ళు ఎందుకు పదవులకు అమ్ముడు పోయినరా? దేనికి అమ్ముడు పోయినరో ఇవాళ స్పష్టత రావాల్సినటువంటి అవసరం ఉన్నది.